Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఊహించినట్లుగానే వారం రోజుల విరామం తర్వాత hydra మళ్లీ చెలరేగిపోయింది. ఆదివారం పూట మాదాపూర్లో hydra పంజా విసిరింది. ఈసారి మాదాపూర్ sunnam cheruvu ఎఫ్టీఎల్లో వెలిసిన కట్టడాలపై బుల్డోజర్లు నడిపించింది. భారీ ఆక్రమణలతో కనిపించకుండా పోయిన సున్నం చెరువుకు ప్రాణం పోసేందుకు నడుం బిగించింది hydra. sunnam cheruvu విస్తీర్ణం అధికారిక రికార్డుల ప్రకారం ఇరవై ఎకరాలుండగా పదిహేను ఎకరాల ఇరవై మూడు గుంటల్లో అక్రమ కట్టడాలు వెలిసినట్లు అధికారులు గుర్తించారు. ఈ అక్రమ కట్టడాల కూల్చివేత పనులను మొదలుపెట్టేసింది hydra. ఇంకా నగరం నిద్రలేవకముందే hydra ఈ ప్రాంతంపై విరుచుకుపడి సంచలనం క్రియేట్ చేసింది. భారీ పోలీస్ బందోబస్తు మధ్య hydra కూల్చివేతలు మొదలుపెట్టింది. భారీ భవనాలు, పెద్ద పెద్ద షెడ్లను hydra నేలమట్టం చేస్తోంది. దీంతో భవన సముదాయాల యజమానుల్లో ఆందోళన మొదలైంది. కళ్ల ముందే తమ కట్టడాలు నేలకూలుతుంటే వాళ్ళు కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఏం చేస్తారయ్యా మా బాధని?